శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా రాసలీల అనేటువంటి అధ్యాయంలో మనము ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మాస్టారి రాసలీల అనేటువంటి కావ్యము Krishna భక్తిని ఎంత చక్కగా మనకు అందిస్తూ ఉన్నదో అనేటువంటిది విషయాన్ని పున్నయ్య శాస్త్రి గారు తెలియచేస్తూ ఉన్నారండి. మా ఎదుట దేవకీ వసుదేవుల స్తుతి పద్యములు శ్రీవారు గంభీర ముద్రతో పాడిరి. దేవకీదేవి ఆవేదన గుండె నిండాగా పాడిరి. ఇక శ్రీకృష్ణ శిశువు balasare. balasare అంటే నామకరణ మహోత్సవం అండి. ఆ Krishna డికి నామకరణ మహోత్సవం గర్గమహర్షి చేస్తాడు. ఆ సన్నివేశాన్ని మాస్టర్ చక్కగా వర్ణించారటండి. గర్గుడు తెల్లని సవితృ తేజస్సుతో ప్రచోదిత బుద్ధి అట. ఆయన లోకాలనాకర్షించు స్వామికి Krishna అను నామమిడి బియ్యముపై వ్రాయించెను. పందిరెల్లా Krishna Krishna అనుచు క్షణమాత్రమున ప్రాకెను. మరి స్వామి మరి నందుడి ఇంట్లో ఉత్సవం అంటే ఒక్క నందుడి ఇంటికి సంబంధించింది కాదండి, అది ఊరు మొత్తానికి సంబంధించింది, నందవ్రజం మొత్తానికి సంబంధించిన ఉత్సవం కదండి అది. అందువల్ల ఏం పేరు పెడతారా ఏం పేరు పెడతారా అని ఈ గోపికలు, గోపకులు, గోపబాలురు, గోపబాలికలు, గోవులు, గోవత్సవములు మొత్తం కూడా ఎదురు చూస్తూ ఉన్నాయి. వాళ్ళ ఇంటి చుట్టూరా చేరారు అందరూ. చక్కగా ఇంట్లో బయట అంతా చక్కగా అందరూ ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. గర్గమహర్షి Krishna అనేటువంటి నామము ఇచ్చారండి. అంతే, ఇంకా ఏం పేరు పెట్టారు ఏం పేరు పెట్టారంటే Krishna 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 అని మొత్తము క్షణమాత్రమున ప్రాకెను అంటూ ఉన్నారండి. ఆ పేరు మరి భగవన్నామం కదండి. ఆ భగవన్నామాన్ని అందరూ అన్నారట. రేపల్లెలో నేల నింగి కృష్ణనామముతో నిండి నినదించెను. Krishna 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 Krishna. చక్కగా వ్రేపల్లెలో నేల నింగి కృష్ణనామముతో నిండి నినదించెను.
ఇట్టి దృశ్యములను వర్ణించుచు శ్రీవారు శ్రీ రామనాథ శాస్త్రి గారిని ఎడనెడా పలుకరించుట నాకు గుర్తున్నది. నాగభూషణము గారు ఎద నిండైన నవ్వుతో మనస్సున నాట్యమాడుట, శాస్త్రిగారు ప్రతిగా పలుకులేవో వలయుట గుర్తున్నది. ఇంటి పనులలో తల మునుక లగుచునే ఎడనెడా తొంగిచూచుచు Krishna శిశువు కథాగానమున అమ్మగారు చొక్కుచుండెడివారు. నాకు అర్థమొకటి లేదు, అర్థము కాకుండుటా లేదు, ఏదో ఆనందము అంతే. balasare ఘట్టమును శ్రీవారొక దినము మధ్యాహ్నము 3 గంటలకు వరండాలో వినిపించిరి. ఆపై పూతనా జీవితాపహరణ ఘట్టము. విషమిచ్చి Krishna ని అంతమొందింపవచ్చిన ఆమెను గోపికలు నిలదీయుట, ఆమె బదులు పలుకుటలో శ్రీవారు హాస్యమొప్పించిరి. నీవు బాలింతగా కనపడుటలేదే, నీకు స్తన్యమెట్లు వచ్చును అని అడిగిన గోపికలతో పూతన, ఎందరో పిల్లలు నా చేతులలో బోయిరని చెప్పెను. గోపికలు అడుగుతూ ఉన్నారట పూతన్ని, ఏమమ్మా నువ్వు బాలింతలాగా కనిపించట్లేదు కదా, మరి నీకు స్తన్యం ఎట్లా వస్తుంది, పాలిస్తానంటున్నావు అని అన్నారు. అప్పుడు ఏమంటోందట, ఎందరో పిల్లలు నా చేతులలో బోయిరని చెప్పెను. ఈ వ్యంగ్యపు పలుకులు పాడి శ్రీవారు మా వైపు నవ్వుచూ వీక్షించిరి. తననే వధింపవచ్చిన ఆమె స్తన్యము త్రావుటచే ఆమెకు మాతృస్థానమును ప్రసాదించిన Krishna ని కరుణ శ్రీవారికి మురిపెము కలిగించినది. అంతే కదండి, స్తన్యం ఎవరండి ఇచ్చేది? తల్లే ఇస్తుంది స్తన్యం. మరి పూతనకు స్తన్యం ఇచ్చేటువంటి అర్హత స్వామి ప్రసాదించాడంటే ఆవిడికి మాతృస్థానాన్ని కల్పించాడు. అంటే చంపుదాము అని వచ్చినటువంటి రాక్షసికి కూడా శ్రీకృష్ణుడు మాతృస్థానాన్ని కల్పించినటువంటి వాడు. ప్రాణము కొంత బయటకు వచ్చి కొంత లోన నిలచెను. పూతన ఆవేదన వేడుకోలు కరుణరసబంధురములు అయినవి. స్వామి కరుణించెను. ఆమె ప్రాణములు వెలికి వచ్చినవి. ఆమె పిశాచదేహముగన్న గోకులవాసులు భీతి చెందిరి. అంతే కదండి, పూతన సంహారము కథలో మనకు వస్తుంది. ఆవిడ పెద్ద దేహంతో భయంకర రావంతో పడిపోతుందండి, నిజరూపంతో పడిపోతుంది. ఆ దేహాన్ని చూసిన, ఆ పార్థివ దేహాన్ని చూసినటువంటి గోకులవాసులటండి భీతి చెందారట, పాపం భయం చెందారట. గర్గుల పలుకులకు తేరుకొనిరి. ఆమె దేహము విడువబడి దహింపబడినట. పూతన పూత నవత్వమందెనట. ఇదిగో చూడండి, ఈ మాట జాగ్రత్తగా విడదీయటంలో మనకి అర్థం వస్తుంది. పూతన పూత నవత్వమందెనట అంటే ఏంటి? క్రొత్తదైన పవిత్రత అను సొబగుతో అలంకరింపబడినదట. శబ్దాలంకార ప్రయోగమున కవి ఈ ఘట్టము యొక్క పరమ ప్రయోజనమును సాధించెను. ధ్వని వైచిత్రి అట్టిది. Krishna చేసినది దుష్ట వినాశమనుకొందురు. వారి వలన లోకమునకు హాని లేకుండా వారి దేహములను మాత్రము తొలగించెను. దుష్ట శిక్షణ అనుటలో వారిని పరిశుద్ధులను గావించి తన ఎదయందు వారికిని స్థానము కల్పించెను. Krishna దేవకికిని యశోదకును వసంగిన స్థానమును పూతన కొసంగెనన్న మాస్టరుగారి భావములో శ్రీకృష్ణ తత్వము ప్రకాశించుచున్నది. అదియే ప్రేమయని శ్రీ లక్ష్మణ యతీంద్ర గురుదేవులు తన గోపీ హృదయ కావ్య పీఠికలో వర్ణించిరి. ఆ పైన విధాసుర భంజనము, గోవర్ధనోద్ధరణము, బ్రహ్మకు కనువిప్పు కలిగించుట, కాళీయ మర్దనము, రుక్మిణీ కళ్యాణాది ఘట్టములు సాగిపోయినవి. కనుక ఈ Krishna కథలో ఇవన్నీ ఘట్టాలన్నీ మనకు వస్తాయి కదండి. గోవర్ధనాన్ని ఆయన చిటికెన వేలిపై ఎత్తటము, బ్రహ్మకు భ్రమ తొలగించటము, కాళీయ మర్దనము గావించటము, రుక్మిణీ కళ్యాణము, ఈ ఘట్టాలన్నీ కూడా చక్కగా రాసలీల అనేటువంటి కావ్యంలో మాస్టర్ రాశారు అని చెప్తూ ఉన్నారు. శ్రీవారి రాసలీల ఎందలి మిగిలిన భాగము అముద్రితము, ప్రింట్ కాలేదుటండి. దానిని ముద్రితముగా అందుకొని ఆనందించు భాగ్యము ఆంధ్రులకు ఎప్పటికి కల్గునో. కొంత భాగమే కదండి, 250 పద్యాలు మాత్రమే ముద్రితమైనవి, మొత్తం 5000 పద్యాలున్నాయి. ఇంకా ఆ మిగతా భాగము ముద్రితముగా అందుకొని ఆనందించు భాగ్యము ఆంధ్రులకి ఎప్పటికీ కలుగునో అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. రాసలీలా కావ్య వస్తువే శ్రీవారి తర్వాతి Krishna కథా నవలలో వచన రూపము దాల్చినది. రాసలీలలో పద్య రూపంలో ఉన్నదండి ఆ కావ్య వస్తువు. అదే కావ్య వస్తువు తర్వాత Krishna కథా నవలలు, Krishna నవలా సప్తకం ఉంది కదండి మనకి, పురాణ పురుషుడు, క్రీడామయుడు, అట్లా వరుసగా 7 నవలలు Krishna నవలా సప్తకం ఉంది కదా. ఈ రాసలీలలో ఉన్నటువంటి కావ్య వస్తువు పద్య రూపంలో ఉన్నది. అదే ఈ నవలలలోకి వచ్చేసరికి వచన రూపము దాల్చినది అని అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు.
వాల్మీకి రామాయణమునకు, వ్యాస పోతనల భారత భాగవతములకు సరసన శ్రీవారి రాసలీల వెలుయును అనుటలో శంకలేదు. ఈ కావ్యము మొదటనే శ్రీవారు నా మనసొక గోపకన్య అయి అను పద్యమును రచించిరి. ఈ కావ్యంలో మొట్టమొదటిలోనే మాస్టర్ అటండి నా మనసు ఒక గోపకన్య అయి అను పద్యాన్ని రచించారట. శ్రీవారికి కృష్ణకర్ణామృతముపై గల అత్యంత ప్రీతికి ఇది నిదర్శనము. విక్రేతు కామాకిల గోపకన్య అను శ్లోకమునకు ఇది భావానువాదము. లీలాశుకుల వారు కృష్ణకర్ణామృతంలో రాశారండి శ్లోకము. ఏంటి ఆ శ్లోకము? విక్రేతు కామాకిల గోపకన్య అనేటువంటి శ్లోకం. ఆ శ్లోకానికి భావానువాదంగా మాస్టారు ఈ రాసలీల అనేటువంటి కావ్యంలో నా మనసొక గోపకన్య అయ్యి అనేటువంటి పద్యాన్ని రచించారు అని అంటూ ఉన్నారండి. మాస్టర్ గారు తన మనస్సు ఒక గోపకన్యగా అయి కోరికల నెల్లా బోద్రోచు ఒకే ఒక కోరిక నిల్చు యమునా తీరము వెంబడి చరించుచున్నదండ్రి. ఇచట కన్యా అను పదము వక్కాణింపబడినది. 8 ఏండ్లలోపు వయస్సు గల కన్య యొక్క స్వభావము అలవడిన వానికే ఈ స్థితి ప్రాప్తించునని శ్రీవారి వ్యంగ్యోపదేశము. తన శిరస్సుపై గల కుండలోనున్న పాలేమి? తన ప్రేమానుభూతి. దీనినే మధురానగరిలో ఎల్లరకు తాను పంచిపెట్టుచున్నానని శ్రీవారు తెలిపిరి. ఇచట జగమే మధురానగరి. మరియు ఈ జీవితమున ప్రప్రథమముగా తన నుండి ఆసువుగా వెలువడిన పద్యరత్నమగు జలజాతంబుల కంటే కోమలమై అను దానిని తన రాసలీలా కావ్యము మొదట ఇష్టదేవత ప్రార్థనా పద్యముగా ఆవిష్కరించిరి. బ్రహ్మానంద సహోదరమగు రసానందమును సంధానించు కావ్యములు ఎన్నియో ఉన్నవి. బ్రహ్మానందమునే సూటిగా ప్రసాదించునవి వాల్మీకి రామాయణము, శ్రీమద్భాగవతము. శ్రీమద్భాగవతం అంటే మూలము, తెలుగు అనువాదం రెండు కూడా అండి. ఈ రెండు కూడా, అలాగే వాల్మీకి రామాయణము, ఇవన్నీ బ్రహ్మానందాన్ని సూటిగా ప్రసాదిస్తాయిటండి. అట్లాగే లీలాశుకుని శ్రీకృష్ణ కర్ణామృతము, జయదేవుని గీత గోవిందము, శ్రీ నారాయణ తీర్థుల శ్రీకృష్ణ లీలా తరంగిణియు, శ్రీవారి రాసలీలా కావ్యము కూడా రామాయణ భాగవతముల వలనే బ్రహ్మానందమునే సూటిగా ప్రసాదించు కావ్యరాజము.
ప్రపంచ సాహిత్యమున ఇది మూడవది యగును. హోమర్, వర్జిల్లుల రచనలు, మిల్టను గారి ప్యారడైజ్ లాస్ట్ వంటి వానిలో కొద్దిమేర ఇట్టి ప్రక్రియ కానవచ్చును. అరవిందుని సావిత్రియు ఇట్టిదియే. కాని ఇందు రసము కన్నా తత్వము ప్రాధాన్యము వహించును అని కొందరి అభిప్రాయము అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. కనుక దీంతో రాసలీల అనేటువంటి ఈ అధ్యాయము మనము పూర్తి చేసుకున్నామండి. ఎంత చక్కగా Krishna స్మరణ మనకి మాస్టారు ఈ కావ్యము ద్వారా ప్రసాదిస్తున్నారో చూడండి. పున్నయ్య శాస్త్రి గారు చక్కగా ఈ ఘట్టాలని వివరిస్తూ మాస్టారు ఎంత రమ్యముగా, ఎంత భక్తి పారవస్యముగా ఈ విషయాలను మనకు అందించారు అనేటువంటిది తెలియచేస్తూ ఉన్నారండి. ఇంతటితో ఈరోజు మనము పూర్తి చేసుకొని రేపు విష్ణుపాసనము అనేటువంటి అంశంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.